Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ ఎకానమీకి సంబంధించి కానీ, పాలిటీకి సంబంధించి కానీ, లేదంటే హిస్టరీకి సంబంధించి కానీ, లేదా కరెంట్ అఫైర్స్కి సంబంధించి చాలా వీడియోస్ అనేది రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం అనమాట. మీకు మన ప్లేలిస్ట్లో అవైలబుల్ ఉంటాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. లేదు మాకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన Balu IQ యాప్లో అందుబాటులో ఉంటాయన్నమాట. నేను చెప్పినవి మీకు డీటెయిల్గా ప్రతి టాపిక్ కూడా చాలా సింపుల్ వేలో నీట్గా మీకు అండర్స్టాండ్ అయ్యే విధంగా మీకు చెప్పడం జరిగింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, మరి దానికోసం మీరు మన Balu IQ యాప్ని గూగుల్ ప్లే స్టోర్లోంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రైసెస్ అనేది ఇవ్వడం జరిగిందండి. 199 రూపీస్ నుంచి ఉన్నాయి కోర్సెస్, మీకు 999 వరకు కూడా కోర్సెస్ ఉన్నాయన్నమాట. వ్యాలిడిటీని బేస్ చేసుకొని, సబ్జెక్ట్స్ వాళ్ళకి ఇంక్లూజన్ బేస్ చేసుకుని ఉంటాయన్నమాట. ఓకే, అంటే రెండే సబ్జెక్ట్స్ కాంబినేషను, 4 సబ్జెక్ట్స్ కాంబినేషను, అలాగే సింగిల్ సబ్జెక్ట్స్ మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే ఏపీ గ్రూప్ 2 వాళ్ళకి సంబంధించి తీసుకుంటే పేపర్ 1 అండి, ఏదైతే ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ ఉందో ఆ పేపర్ మొత్తం మీకు అందుబాటులో ఉంది. అందులో మీకు స్పెసిఫికేషన్ ఇస్తున్నాను అనమాట. ఏంటంటే polity current affairs, economy current affairs, science and టెక్నాలజీకి సంబంధించిన Current affairs కూడా మీకు ఒక బోనస్ కోర్స్గా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్లో విలీనం చేయమని సూచించినటువంటి కమిటీ ఏది? రైల్వే బడ్జెట్ని జనరల్ బడ్జెట్లో మెర్జ్ చేయమని చెప్పినటువంటి కమిటీ ఏది? సో ఒకసారి చూద్దామండి. Shivraj Singh Chauhan committee, Vivek Debroy committee, Acworth committee and Arvind Panagariya committee అండి. ఆన్సర్ వచ్చేసి వివేక్ దేబ్రాయ్ కమిటీ అనమాట. వాస్తవానికి ఈ క్వశ్చన్ చూసిన వెంటనే చాలామంది అక్వర్త్ కమిటీ పెడతారండి. యాక్చువల్లీ వాస్తవానికి తీసుకుంటే మనకి 1921లో, ఓకే, అంటే మాంటెగ్ చేమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ అనేది 1919లో వచ్చినప్పుడు వేసినటువంటి కమిటీ ఇది యాక్చువల్లీ. ఓకే, 1921లో అక్వర్త్ కమిటీ ఏంటి రికమెండ్ చేసిందంటే it requires a separate budget for the railways అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆసియాలోనే భారతదేశానికి సంబంధించినటువంటి రైల్వే సిస్టమ్ చాలా మంచి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంది, చాలా లార్జెస్ట్ కాబట్టి ఓకేనండి, ఖచ్చితంగా దీనికంటూ సెపరేట్ బడ్జెట్ ఉండాలని చెప్పేసి అప్పట్లో అక్వర్త్ కమిటీ రికమెండ్ చేయడం జరిగింది. దీని ప్రకారం మనకి 1924 అండ్ 25లో మొట్టమొదటి రైల్వే బడ్జెట్ని సెపరేట్గా ఇంట్రడ్యూస్ చేశారనమాట. కానీ తర్వాత కాలంలో మనకి భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఏర్పాటైన తర్వాత వివేక్ దేబ్రాయ్ కమిటీని అపాయింట్ చేసింది. ఎవరంటే నీతి ఆయోగ్ ఏర్పాటు చేస్తారు. నీతి ఆయోగ్ అంటే National Institution for Transforming India అనమాట. ఈ కమిటీ ఏంటి రికమెండ్ చేసిందంటే రైల్వే బడ్జెట్ని జనరల్ బడ్జెట్లో మెర్జ్ చేయడం ద్వారా ఫస్ట్ పాయింట్ రైల్వేస్ సెంట్రల్ గవర్నమెంట్కి డివిడెండ్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదు, అండ్ అలాగే రెండు రకాల అప్రోప్రియేషన్స్ బిల్లుని పెట్టక్కర్లేదు, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా ఎక్కువ పెట్టే అవకాశం ఉంటుందని చెప్పేసి ఒక రికమెండేషన్ ఇవ్వడంతో ఓకేనండి, వెంటనే వివేక్ దేబ్రాయ్ యొక్క రికమెండేషన్స్ మేరకు అనమాట మనకి రైల్వే బడ్జెట్ని తీసుకొచ్చి జనరల్ బడ్జెట్లో మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది, అంటే మనకి మెర్జ్ చేయడం జరిగిందనమాట. సో అయితే అప్రోప్రియేషన్ బిల్ అంటే ఏంటి? వాస్తవానికి తీసుకుంటే ఒక బడ్జెట్ అనేది ప్రవేశపెట్టిన తర్వాత దాని మీద చాలా డిస్కషన్స్ జరుగుతాయి అనమాట. డిస్కషన్స్ జరిగి ఫైనల్ యాక్సెప్టెన్సీ వస్తుందండి. ఆ బిల్లుని తీసుకొచ్చి మరోసారి అనమాట ఓకే ఓకే మళ్ళీ పార్లమెంట్ ముందు పెడతారనమాట. సో దీని మీద ఎలాంటి ఓటింగ్ అనేది జరగదనమాట. వాస్తవానికి తీసుకుంటే అప్రోప్రియేషన్ బిల్ అనేది ఫైనల్ బిల్ అనమాట. సో అలాంటి రెండు అప్రోప్రియేషన్స్ బిల్స్ అనేవి మనకి ఉండవన్నమాట. యాక్చువల్లీ అంటే ప్రతిసారి బడ్జెట్ పెట్టిన ప్రతిసారి అప్రోప్రియేషన్ బిల్ అనేది కామన్గా పెడతారనమాట. అలా రెండు అప్రోప్రియేషన్ బిల్లులు పెట్టక్కర్లేదు, ప్రాసెస్ అనేది లేట్ అవ్వదు. సో ఎలా అయితే అగ్రికల్చర్కి అలాగే రూరల్ డెవలప్మెంట్కి ఎలా అయితే నిధులు కేటాయిస్తారో అలాగే రైల్వే కేటాయించడం వల్ల మనకి ఒక పని భారం కూడా తగ్గుతుందని చెప్పేసి ఈ కమిటీ రికమెండ్ చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ వివేక్ దెబ్రాయ్ కమిటీ. చూడండి, నీతి ఆయోగ్ ఓకే నియమించిన కమిటీ అనమాట. ఓకే, అలాగే ఇంకోటి ఏంటంటే రైల్వే బడ్జెట్కి సపరేట్గా బడ్జెట్ ఉండాలని చెప్పేసి మన కాన్స్టిట్యూషన్లో కూడా ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఎందుకంటే ఆర్టికల్ 112 ఆఫ్ the constitution ఏం చెప్తుందంటే మనకి ఓకే యాన్యువల్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ అనే పదం చెప్తుంది. అంటే వార్షిక ఆర్థిక నివేదిక, బడ్జెట్ అనే పదం కూడా ఎక్కడ లేదు మనకి రాజ్యాంగంలో. కాబట్టి రైల్వేకి సపరేట్గా బడ్జెట్ ఉండాలనే నిబంధన కూడా మనకి ఎక్కడ లేదు కాబట్టి స్పెసిఫిక్గాను. సో కాబట్టి దాన్ని సింపుల్గా అనమాట మెర్జ్ చేయడం జరిగిందండి. సో నేను మీకు దీనికి సంబంధించినటువంటి డేటా అంతా కూడా నేను ఇప్పుడు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానో అది మీకు ఓకేనండి, నేను మీకు ఇందులో ఇచ్చాను. నేను ఆల్రెడీ చెప్పాను మీకు మన టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అందులో ప్రతిరోజు కూడా మీకు ఏదైతే మన యూట్యూబ్లో క్లాస్ చెప్పామో ఓకే దానికి సంబంధించిన పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. balu IQ మన టెలిగ్రామ్ ఛానల్ నేమ్ కూడా. నెక్స్ట్ ఉండి ఒక కంపెనీ మొత్తం పెట్టుబడుల్లో 10% పైగా విదేశీ పెట్టుబడులను ఓకే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్గా పరిగణించాలి అని రికమెండ్ చేసిన కమిటీ ఇది. ఒక కంపెనీ ఉందండి, ఆ కంపెనీకి 100% ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి కదా, అందులో 10% ఇన్వెస్ట్మెంట్లు కనుక విదేశీయులు కనుక ఉంటే, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ 10% దాటి ఉంటే మాత్రమే దాన్ని ఫారెన్ డైరెక్ట్ అంటే మనకి ఏంటంటే డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్గా చూడాలి అని. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్స్ మనకి రెండు రకాలు, ఒకటి foreign institutional investments, foreign direct investments అనమాట. ఇవి ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్. నార్మల్గా తీసుకుంటే ఇన్వెస్ట్మెంట్లు రెండు రకాలు, డొమెస్టిక్ అండ్ ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్. అయితే ఏ కమిటీ రికమెండ్ చేసింది 10% దాటాలని? ఓకే చూడండి ఇక్కడ Arvind Mayaram committee, Raghuram Rajan committee, Geetha Krishnan committee and Arvind Subramanian committee అండి. అరవింద్ మాయారాం కమిటీ అనమాట. ఓకేనండి, అరవింద్ మాయారాం కమిటీ ఏంటంటే చూడండి ఇక్కడ స్టాక్ మార్కెట్ ద్వారా కాకుండా, స్టాక్ మార్కెట్లోకి వచ్చినవి ఏంటంటే మనకి పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ కింద చెప్తాం మనం వాటిని. విదేశీ పెట్టుబడులు అంటే ఎఫ్డిఐ మరియు ఎఫ్ఐఎల్ మీద వేసినటువంటి కమిటీ, అంటే డైరెక్ట్గా స్టాక్ మార్కెట్ ద్వారా కాకుండా ఓకే ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో, నెక్స్ట్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ రూపంలో ఏవైతే మనకి ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయో ఓకే 10% పైగా వచ్చే విదేశీ పెట్టుబడులు మాత్రమే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లుగా మీరు పరిగణించండి అని చెప్పేసి చెప్పింది అనమాట. మరి ఎఫ్డిఐలో రకాలు తీసుకుంటే ఒకటి ఐపీఓల ద్వారా కూడా షేర్లు వస్తాయండి. ఐపీఓ అంటే తెలుసు కదా మీకు, ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్ అనమాట. ఒక కంపెనీ అనేది ప్రారంభించినప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కంపెనీ యొక్క మూలధనం సాధారణంగా జనరల్గా ₹1 కోటి అనుకోండి, ఒక పర్సన్ దగ్గర 50 lakhs ఉంది. ఆ 50 lakhs అతని దగ్గర ఉంది, కానీ మిగతా 50 lakhs అనేది బయట నుంచి అప్పు తీసుకొస్తే ఏమవుతుంది, దానికి ఇంట్రెస్ట్ ఎక్కువైపోతాయి. కాబట్టి ఆ 50 lakhs ఏం చేస్తారంటే షేర్ల కింద అమ్ముతాడు అనమాట. ఒక షేర్ని 100 రూపాయలు పెట్టచ్చు, ఒక షేర్ని 200 పెట్టచ్చు, 300 పెట్టచ్చు, లేదంటే 50 రూపాయలు కూడా పెట్టుకోవచ్చు. సో ఆ 50 lakhs సరిపోయినటువంటి షేర్లు మార్కెట్లో పెడితే వెంటనే ఏమవుతుంది, చాలామంది సో ఈ కంపెనీ అనేది కొత్త కంపెనీ, వీళ్ళు IPO release చేశారని చెప్పేసి చాలామంది అనమాట షేర్లు కొనుక్కుంటారు. అప్పుడు ఏమవుతుంది, మన తలక ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి మనం 50,000 కొంటామా, 1,00,000 రూపాయలు కొంటామా, 10,000 కొంటామా మన ఇష్టం.
సో మనకి షేర్లు వచ్చిన తర్వాత ఆ కంపెనీ తాలూకా వాల్యూ అనేది మార్కెట్లో పెరిగే ప్రొడక్టివిటీ బాగుందనుకోండి, ఆ షేర్ తాలూకా విలువ పెరుగుతుంది, లేదంటే షేర్ విలువ పడిపోతుంది. సో ఎప్పుడైతే మనం షేర్ విలువ పెరుగుతున్నప్పుడు ఇంకెక్కువ మంది కొనుక్కుంటున్నారు అనుకోండి, ఆ మార్కెట్ని బుల్ అంటారనమాట. ఒకవేళ షేర్ విలువ పడిపోతుంది అనుకోండి, ఎగ్జాంపుల్ ఎవరైనా అమ్మేస్తుంటే ఆ సిస్టమ్ని బేర్ అంటారు. బుల్ అండ్ బేర్ అనేది మనకి స్టాక్ మార్కెట్ అనేది మనకి చెప్తుంది అనమాట యాక్చువల్లీ కదా. సో మరి అలా ఏంటండి అంటే మనకి ఎఫ్డిఐలో మనకి ఐపీఓ ద్వారా వచ్చే షేర్లు ఉంటాయి, అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ ద్వారా వచ్చే షేర్లు ఉంటాయి. ఓకేనండి, ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్ అనమాట అంటే ఎవరికి ఇవ్వాలి అంటే ఈ పలానా షేర్లు వీళ్ళకే ఇవ్వాలి అని చెప్పేసి కొన్ని ఉంటాయి అనమాట యాక్చువల్లీ. ఆ ప్రిఫరెన్స్ ఇచ్చి ఇస్తారనమాట షేర్లు. కొన్ని వచ్చేసి ఐపీఓ అంటే పబ్లిక్ ఎవరైనా కొనుక్కోవచ్చు. తర్వాత ప్రైవేట్ ఒప్పందం ద్వారా అమ్మబడినటువంటి షేర్లు ఉంటాయండి. మరి ఇలా రకరకాలుగా ఏంటండి అంటే ఓకే, ఒక ఇన్వెస్ట్మెంట్ అనేది ఏంటండి అంటే ఒక కంపెనీ అనేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్లు రకరకాల రూపంలో తెచ్చుకోవచ్చు అనమాట. వీటిలో 10% కంటే ఎక్కువ గనక విదేశీ, ఓకేనండి, 10% కంటే ఎక్కువగా గనక విదేశీ పెట్టుబడులు ఉంటే, అది కూడా డైరెక్ట్గా ఉంటే వాటిని మాత్రమే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కింద కన్సిడర్ చేయాలి. అలాగే దానికి ఒక స్పెసిఫికేషన్ ఉంటుంది, స్పెసిఫిక్ టైం ఉంటుంది అనమాట. ఓకే, ఎన్నాళ్ళ పాటు ఈ ప్రత్యక్ష పెట్టుబడులు మీ దగ్గర ఉంటాయి, దాని తర్వాత కంటిన్యూ చేయొచ్చు, లేదంటే వీలైనంటే మాకు ఇన్వెస్ట్మెంట్ మరి అవసరం లేదని చెప్పేసి రిటర్న్ చేయొచ్చు. దానికి సంబంధించిన ఈక్వేషన్స్ సపరేట్గా ఉంటాయి, వాళ్ళ అగ్రిమెంట్లు అవన్నీ డిఫరెంట్గా ఉంటాయి. కానీ కనీసం 10% ఉంటేనే అది మినిమం ఎఫ్డిఐగా ఉంటుంది. ఓకేనండి, అంటే ఒక కోటి రూపాయల దాంట్లో 10% అంటే కనీసం 10 లక్షలు దాటాలన్నమాట మినిమం. అలాంటివి మాత్రమే కన్సిడర్ చేయని చెప్పేసి మనకి అరవింద్ మాయారాం కమిటీ రికమెండ్ చేసింది. నెక్స్ట్ అండి, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. విదేశీ సంస్థాగత పెట్టుబడులు, డిపాజిట్ రాబడులు, ఆఫ్షోర్ నిధులు అనేవి దేనిలో భాగం అంట? అంటే మనకేంటంటే ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ, లేదంటే ఆఫ్షోర్ ఫండ్స్ కానీ, లేదంటే డిపాజిట్ రిసీట్స్ అనేవి, ఓకేనండి, దేనికి సంబంధించిన దాంట్లో భాగం అని అడుగుతున్నాడు. ఆప్షన్స్ చూడండి, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల, లేదా పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్సా, లేదా దేశీ అంటే డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్సా, లేదా ప్రభుత్వ పెట్టుబడుల అంటే. సో ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే వీటిని మనం పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అంటారండి. పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఏంటంటే ఆల్మోస్ట్ మనకి స్టాక్ మార్కెట్లో వచ్చేటటువంటి ఇన్వెస్ట్మెంట్స్ని మనం సాధారణంగా పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్గా చెప్తారనమాట. మరి ఈ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఓకేనండి, దీన్నే రెంటియర్ ఇన్వెస్ట్మెంట్ అని కూడా పిలుస్తారండి. షేర్ మార్కెట్లో రకరకాలుగా వచ్చేటటువంటి డబ్బులు మనకి ఓకేనండి, అంటే రకరకాలుగా డబ్బులు వస్తాయన్నమాట యాక్చువల్లీ షేర్ మార్కెట్లోనే. అవి ఏంటంటే ఒకటి ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అంటారు, రెండోది డిపాజిట్ రిసీట్స్ అనే ఒకటి ఉంటాయన్నమాట. డిపాజిట్ అవేంటో నేను మీకు చెప్తాను. తర్వాత ఆఫ్ షోర్ నిధులండి, ఆఫ్ షోర్ నిధులండి మొత్తం మూడు రకాలుగా వస్తాయన్నమాట మనకి. ఏంటి పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్. మరి ఒకసారి చూద్దాం. తక్కువ పన్నులు లేదా పన్ను రహిత దేశాలు అంటే కొన్ని దేశాల్లో ట్యాక్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, అంటే కొన్ని దేశాల్లో అసలు ట్యాక్సెస్సే ఉండవు అనమాట. కొన్ని దేశాలు లేదంటే పన్ను రహిత దేశాలు రెండు రకాలు ఉంటాయి. లేదా ద్వీపాలు అంటే ఐలాండ్స్ నుంచి ఎంఎఫ్ కంపెనీలు అంటే మ్యూచువల్ ఫండ్స్ కంపెనీలు అండి. ఓకేనండి, ఇతర పెట్టుబడుల్ని ఓకేనండి నిధులు పెట్టుబడులు స్వీకరిస్తే దాన్ని ఏమంటారు అంటే మ్యూచువల్ ఫండ్స్ కంపెనీలు ఉంటాయి కదా మనకి భారతదేశంలో. మ్యూచువల్ ఫండ్స్ అంటే అర్థం ఏంటి, మనం ఒక సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని ఒక ప్రాసెస్ ఉంటుంది. ఓకే, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అని స్టాక్ మార్కెట్ గురించి ఎవరికైనా ఐడియా ఉంటేనే వాళ్ళకి తెలుస్తుంది అనమాట యాక్చువల్లీ. సో మనం ఏదైనా సరే ఒక మ్యూచువల్ ఫండ్ని ఓకేనండి కంటిన్యూస్గా ఓకేనండి ఒక 10 ఏళ్ళ పాటు 15 ఏళ్ళ పాటు పెడితే మనకేంటంటే లాస్ అనేది లేకుండా మనకు కొంత అమౌంట్ అనేది వస్తుంది అనమాట. ఓకే, 12% 14% ఎంతో కొంత వస్తుంది అనమాట మనకి. మనం పెట్టినటువంటి కంపెనీని బేస్ చేసుకుని ఉంటుంది ఆ రిటర్న్స్ కూడా. 9% కూడా రావచ్చు, 8% రావచ్చు, లేదా 10 కూడా రావచ్చు. సో మరి అలాంటి మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో కొన్ని రకాలుగా నిధులు అనమాట తీసుకుంటాయి అనమాట వాళ్ళ దేశం అంటే ఏంటి వాళ్ళ కంపెనీల్లోకి ఇతర దేశాల నుంచి. ఎస్పెషల్లీ ఎక్కడి నుంచి అంటే తక్కువ పన్నులు, అంటే ఏదైనా దేశంలో తక్కువ ట్యాక్సెస్ ఉండే డబ్బులు కానీ లేదంటే ట్యాక్సే లేని దేశాలు ఏం చేస్తాయంటే ఆ ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువైపోతాయి కదా. ఇప్పుడు మన దేశంలో ట్యాక్స్ లేదనుకోండి ఎగ్జాంపుల్, లేదంటే చాలా తక్కువ ట్యాక్స్ ఉందనుకో మనకు డబ్బులు మిగులుతాయి. ఆ మిగిలిన డబ్బులు ఏం చేస్తామంటే మనం వేరే దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి ట్రై చేస్తాం. అలా కొన్ని ద్వీపాల నుంచి ఎంఎఫ్ కంపెనీలు ఇతర పెట్టుబడి నిధులు స్వీకరిస్తే, పెట్టుబడులు కనుక స్వీకరిస్తే దాన్ని ఏమంటారు? విదేశీ సంస్థాగత పెట్టుబడులు అంటారా, డిపాజిట్ రిసీట్స్ అంటారా, ఆఫ్షోర్ నిధులు అంటారా, ఏది కాదా? ఈ మూడు పాయింట్లు ఇందాక ఎక్కడ చూసారు మనం? పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్లో చూసాం. సో పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్స్లో ఒకదానికి సంబంధించినటువంటి డెఫినేషన్ ఇది. వీటిని ఆఫ్షోర్ ఫండ్స్ అంటారండి. ఆఫ్షోర్ ఫండ్స్ అంటే అర్థం ఏంటంటే తక్కువ పన్నులు ఉండేటటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో లేదా పన్ను లేకుండా ఉన్నటువంటి దేశాల నుంచి కనుక మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కనుక ఇన్వెస్ట్మెంట్లు తెచ్చుకుంటే దాన్ని ఆఫ్షోర్ నిధులు అంటారు సింపుల్గా చెప్పాలంటే. ఓకేనండి. మరి ఇక్కడ చూడండి, ఓకే, విదేశీ సంస్థాగత పెట్టుబడులు అంటే అర్థం ఏంటంటే ఓకే ఏవైనా సరే విదేశీ సంస్థలు అంటే ఏవి బీమా కంపెనీలు అవ్వచ్చు, లేదా మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ అవ్వచ్చు, లేదంటే పెన్షన్ కంపెనీలు అవ్వచ్చు. ఓకేనండి, ఇవన్నీ కూడా అనమాట. ఏదైనా సరే కంపెనీలో కనుక షేర్ మార్కెట్లో పెట్టేటటువంటి ఇన్వెస్ట్మెంట్స్ని మనం ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్గా చెప్తాం అనమాట యాక్చువల్లీ. అయితే మనకి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది సేఫా, ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్ట్మెంట్స్ సేఫా అంటే ఎప్పుడు కూడా ఎఫ్డిఐలో మనకి కొంతవరకు సేఫ్. దానికి రీజన్ ఏంటంటే ఎఫ్డిఐ ఏంటి అంటే కొంత లాంగ్ రన్లో మనకి బెనిఫిట్ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రత్యక్షంగా విదేశీయులు ఇక్కడ పెడతారు మనకి ఇన్వెస్ట్మెంట్, అది చాలా కాలం పాటు ఉంటుంది. దానివల్ల మనకి ఓకే అంటే కొంత ఇన్వెస్ట్మెంట్తో వల్ల ఏమవుతుందంటే మనకి చుట్టూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పావర్టీ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటండి మనకి అన్ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గుతుంది, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. సో మనుషులు అంటే ఎవరైతే పీపుల్ ఉంటారో వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేది మారేటటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ వల్లే. మరి ఈ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని మనకి ఆకర్షించడం కోసం భారతదేశ ప్రభుత్వం ఒక చట్టం కూడా తెచ్చింది. దీన్ని సెజ్ యాక్ట్ అంటారు. మనకి తెలుసు కదా మీకు. సెజ్ యాక్ట్ అంటే స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అనమాట. 2005లో మనకు తీసుకొచ్చారండి. ఆ తర్వాత కాలంలో నిమ్స్ అని మనకి లోకల్ ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకురావడం కోసం వచ్చారు. నేషనల్ ఇన్వెస్ట్మెంట్స్ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని చెప్పేసి నేషనల్ లెవెల్లో మనకి ఇన్వెస్ట్మెంట్స్ని పెట్టుకోవడం కోసం, అలాగే స్పెషల్ ఎకనామిక్ జోన్స్ వచ్చేసి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం మనకు తీసుకురావడం జరిగింది. ఇన్ఫాక్ట్ నిమ్స్లో కూడా ఎఫ్డిఐలు పెట్టుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి దీనికి, చాలా ఇంపార్టెంట్. నేను దీని గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ గురించి అలాగే నిమ్స్ గురించి నేను చేస్తాను. సో ఇదొకటి. మన నెక్స్ట్ తీసుకుంటే ఓకే, డిపాజిటరీ రిసీట్స్ అండి. డిపాజిటరీ రిసీట్స్ అనేవి మళ్ళీ మూడు రకాలుగా చెప్తారు. యాక్చువల్లీ ఒక దేశం యొక్క కంపెనీ విదేశాల్లో షేర్లు అమ్మినప్పుడు, అంటే మన దేశం ఉంది ఎగ్జాంపుల్ భారతదేశం ఉంది, అమెరికాలో షేర్లు అమ్మినప్పుడు కానీ లేదంటే ఆస్ట్రేలియాలో షేర్లు అమ్మినప్పుడు కానీ ఎక్కడైనా సరే విదేశాల్లో కనుక షేర్లు మన కంపెనీ అమ్మితే వాళ్ళు మనకి ఇచ్చేటటువంటి సెక్యూరిటీ మనీ ఏదైతే ఉంటుందో దాన్ని ఏంటంటే మనకి డిపాజిటరీ రిసీట్స్ అంటారు. అవి మూడు రకాలుగా చెప్పొచ్చు అనమాట. ఒకటి ఏడిఆర్లు అండి. ఏడిఆర్ అంటే అమెరికన్ డిపాజిటరీ రిసీట్స్ అనమాట. రెండోది జీడిఆర్ అండి, అంటే గ్లోబల్ డిపాజిటరీ రిసీట్స్ అనమాట. మూడోది ఐడిఆర్ అండి, ఇండియన్ డిపాజిటరీ రిసీట్స్ అనమాట. ఏంటో చూద్దాం ఒకసారి. అమెరికన్ అంటే అర్థం ఏంటంటే భారతీయ కంపెనీ అమెరికా మార్కెట్లో కనుక షేర్లు అమ్మితే మనకు వచ్చేటటువంటి రిసీట్స్ ఏవైతే రాబడులు ఉంటాయో దాన్ని ఏడిఆర్ కింద చెప్తారు. ఎక్సెప్ట్ అమెరికా కాకుండా భారతదేశం కాకుండా ప్రపంచంలో రిమైనింగ్ ఎక్కడ అమ్మినా సరే వచ్చే వాటిని గ్లోబల్ డిపాజిట్ రిసీట్స్ అంటారు. భారతీయ కంపెనీలు ఇతర ప్రపంచ దేశాల మార్కెట్లో కనుక షేర్లు అమ్మితే వచ్చేవన్నమాట యాక్చువల్లీ. నెక్స్ట్ ఇండియన్ డిపాజిటరీస్ అంటే విదేశీ కంపెనీలు భారతీయ మార్కెట్లో అమ్మితే, అంటే విదేశీ కంపెనీలు మన ఇండియన్ మార్కెట్లో అమ్మినప్పుడు భారతదేశం యొక్క రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళకి ఇచ్చేటటువంటి ఏవైతే రిసిట్స్ ఉంటాయి దాన్ని ఏమంటారంటే మనకి ఐడిఆర్లకి అని చెప్తారు, ఇండియన్ డిపాజిట్ రిసిట్స్ అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఏంటంటే మనకి ఇన్వెస్ట్మెంట్ అనే కాన్సెప్ట్, ఓకేనండి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేదంటే ఇన్వెస్ట్మెంట్ అనే కాన్సెప్ట్ మనం డీటెయిల్డ్గా లోతుగా చదివేటప్పుడు మనకి పాయింట్లన్నీ వస్తాయన్నమాట. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్, దీని మీద క్వశ్చన్స్ కూడా వస్తూ ఉంటాయి మనకి. Next the world economic outlook is a survey conducted and published by, ఎవరిని అడుగుతున్నారు మనకి? వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ అనేది ఎవరు ప్రచురిస్తారట? వరల్డ్ బ్యాంకా, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండా, ఓఈసీడీనా లేదంటే WTOనా? ఓకేనండి, organisation for economic and cooperation development OECD అంటే. మరి దీన్ని ప్రచురించేది ఎవరంటే ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అనేది ఇస్తుంది అనమాట మనకి. చాలా ఇంపార్టెంట్ అండి. ఐఎంఎఫ్ అనేది మనకి ప్రపంచం యొక్క ఎకానమీ సిస్టమ్ ఏ విధంగా ఉంది అన్నది మనకి రిపోర్ట్ అనేది ఇస్తుంది అనమాట. ప్రపంచ దేశాలు ఆ దేశాల యొక్క జీడిపి ఎలా ఉంది, ఓకే, అంటే ఒక్కొక్క కంట్రీ యొక్క గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనేది ఏ విధంగా ఉంది, వాళ్ళ ఓవరాల్ జీడిపి ఏ విధంగా ఉంది, లేదంటే గ్రోత్ రేట్ ఏ విధంగా ఉంది, తగ్గుతుందా పెరుగుతుందా, ఒకవేళ పెరిగితే కారణాలు ఏంటి, తగ్గుతుంటే కారణాలు ఏంటి, ఇవన్నీ చెప్తూ కొన్ని వార్నింగ్లు కొన్ని సలహాలు కూడా ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. సో ఇది ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ప్రకటిస్తుందండి. నెక్స్ట్ వరల్డ్ బ్యాంక్ తీసుకుంటే మనకి ఏంటండి అంటే, ఓకేనండి, ఎక్కడుంది మనకి? వాషింగ్టన్ డీసీలో ఉంది. ఐఎంఎఫ్ కూడా మనకి వాషింగ్టన్ డీసీలోనే ఉందన్నమాట. మరి ఈ రెండింటినీ కలిపి ఏమని చెప్తారంటే మనకి okay twins of Bretton Woods అని చెప్తారండి. ఓకేనండి, ట్విన్స్ ఆఫ్ బ్రెటన్ వుడ్స్ అంటారనమాట యాక్చువల్లీ. అంటే మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత 1945లో, ఓకే, ఆ తర్వాత ఏం చేస్తారంటే మొత్తం కరెక్టే మనకి ఐక్యరాజ్య సమితి అనేది ఏర్పాటైంది, కానీ దీని అంతటికి సంబంధించినటువంటి ఒక ఫైనాన్షియల్ సిస్టమ్ అనేది ఏర్పాటు అవ్వాలన్న ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఓకే మనకి వరల్డ్ బ్యాంకు నెక్స్ట్ ఐఎంఎఫ్ ఈ రెండింటిని కూడా ఏం చేస్తారంటే బ్రెటన్ వుడ్స్ అనేటటువంటి ఒక ప్రాంతంలో అనమాట ఈ రెండింటిని అనమాట మనం తీసుకొస్తున్నామని చెప్పేసి ఒక ప్రకటన చేశారనమాట. అందుకనే ఒకే దగ్గర ఏర్పడ్డాయి కాబట్టి వీటిని బ్రెటన్ వుడ్స్ ట్విన్స్ అంటారు. అండ్ బోత్ ఆర్గనైజేషన్స్ are ఓకేనండి లొకేటెడ్ ఎట్ వాషింగ్టన్ డీసీ అనమాట, అమెరికాలో ఉన్నాయి మనకి. మరి అలాగే మరి ఇందులో వరల్డ్ బ్యాంక్ అంటే ఏం చెప్పొచ్చు మనం? ఓకే, ఓకే, ఇంటర్నేషనల్ అంటే వరల్డ్ బ్యాంక్ అంటే మనం మొత్తం మూడు కలిపి చెప్పొచ్చు అనమాట. ఒకటి IBRD plus IDA, రెండోది వచ్చేసి మనకి IFC అంటే International Bank for Reconstruction Development ఒకటి, ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ అసోసియేషన్ ఒకటి, ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ ఒకటి. ఈ మూడింటిని కలిపి ప్రపంచ బ్యాంకే చెప్తారు సాధారణంగా. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్. అది మనం సెపరేట్గా డిస్కస్ చేద్దాం IMF గురించి కానీ, లేదంటే మనకి నెక్స్ట్ వచ్చేసి వరల్డ్ బ్యాంక్ సంబంధించి అదొక Banking సిస్టంలో మనం డిస్కస్ చేద్దామండి. సో ఇవండి ఎకానమీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మనం మరిన్ని ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్స్, అలాగే ఒకరోజు ఏదైనా ఒకరోజు నెక్స్ట్ వీడియోలో వీలైతే మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రడ్యూస్ చేసినటువంటి స్కీమ్స్ చెప్దామండి. ఓకేనండి, రీసెంట్గా మనకి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం 2014 నుంచి 2024 వరకు మనకి తీసుకొచ్చినటువంటి లేటెస్ట్ స్కీమ్స్, ఇంకా చెప్పాలంటే సెకండ్ టర్మ్ మనకి 2019 నుంచి 24 వరకు పెట్టినటువంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఓకే ఒక క్లాస్ అనేది నేను చేస్తాను ఎంసీక్యూల రూపంలో ఫ్రేమ్ చేసి. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు ఎకనామిక్స్ అనే కాదు, ఎనీ సబ్జెక్ట్ అనేది మీకు చాలా డీటెయిల్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, పిన్ టు పిన్. ఓకే, మీరు ఎంత మీకు సబ్జెక్ట్ పూర్తిగా మీకు అసలు అవగాహన లేకపోయినా సరే మీకు బాగా వస్తుంది, మీకు సబ్జెక్ట్ బాగా వచ్చినా సరే మీకు మంచిగా రివిజన్ అవుతుంది అనమాట. సో ఆ గ్యారంటీ అయితే నేను 100% ఇవ్వగలను మీకు. సో కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, క్లాసెస్ని మీరు తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.